నెల్లూరు జిల్లా కలువాయి మండలం చిన్న గోపవరం పంచాయతీలో జరిగిన ఉపాధి హామీ పథకంలో భారీగా నిధుల దుర్వినియోగం జరిగింది ఈ సందర్భంగా జరిగిన సోషల్ ఆడిట్ లో వాస్తవాలు బయటపడ్డాయి ఈ నేపథ్యంలో ఉపాధి హామీ పథకంలో పనిచేస్తున్న ఈసీ శ్రీనివాసులు టిఏ ప్రసన్న వెంకటేశ్వర్లను సస్పెండ్ చేశారు గ్రామాలలో లేని వారిని పనులకు వచ్చినట్లు మస్టర్లు వేసి డబ్బులు స్వాహా చేశారు ఈ అవకతవకలపై స్టేట్ విజిలెన్స్ ఆఫీసర్ శ్రీ భవానీ హర్ష డ్వామాపీడి గ్రామంలో విచారణ చేపట్టారు ఈ సందర్భంగా గ్రామంలో

వాళ్ళ అకౌంట్కి డబ్బులు చేరేటట్టు చేశారని చెప్పి ఆ అలిగేషన్స్ అక్కడ ఆ ఎంక్వైరీ పర్పస్ వచ్చాము ఎస్సీ కాలనీలో ఎస్టీ కాలనీలో కూడా కొంతమంది అవుట్ సైడర్స్ని వాళ్ళ ఫ్యామిలీ మెంబర్గా చేర్చి వాళ్ళతో పని చేపించినట్టుగా చేపించి వాళ్ళ అకౌంట్లో డబ్బులు ట్రాన్స్ఫర్ చేశారు పేమెంట్ ద్వారా అది నిజంగా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కాదని చెప్పి ఆల్రెడీ సోషల్ ఐటీ ద్వారా ఎంక్వైరీ అయింది మేము కూడా కొంతమందిని విలేజెస్ని ఎస్సీ కాలనీలో ఎస్టీ కాలనీలో విచారించి పదహైదు వే మందికి కనుక్కున్నాము వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కాదని చెప్పారు అలాగే దాని యొక్క వివరాలు ఇన్వెస్టిగేషన్ కొనసాగుతుంది ఫైనల్ ఎవరు తప్పు అనేది నిర్ధారించి దాని దగ్గర చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది ఇప్పటి వరకు ఎంతమంది ఉంటాయి ఇష్యూలో ఈ ఇష్యూలో యాక్షన్ ద్వారా గారు పర్సనల్ హియరింగ్ జరుగుతుంది అది పక్క ఆల్రెడీ జరుగుతుంది ప్రాసెస్ లో యాక్షన్ తీసుకునేది త్వరలో తీసుకుంటారు జై తెలుగుదేశం జై జై తెలుగుదేశం నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటమిరెడ్డి శ్రీధర్ రెడ్డి స్ఫూర్తితో గడప గడపకు కోటమిరెడ్డి గిరిధర్ రెడ్డి అనే కార్యక్రమాన్ని డిసెంబర్ నాలుగవ తేదీన నెల్లూరు నగరంలోని పంతొమ్మిదవ డివిజన్ లో ప్రారంభిస్తున్న మా ప్రియతమ నేత కోటమిరెడ్డి గిరిధర్ రెడ్డి గారికి హృదయపూర్వక అభినందనలు మీ బిడ్డగా కూటమిరెడ్డి గిరిధర్ రెడ్డిని ఆదరించండి ఆశీర్వదించండి ఇట్లు నెల్లూరు రూరల్ నియోజకవర్గ టీడీపీ నాయకులు కార్యకర్తలు